ద దలాల్ సర్వ జగత్ రక్షకుడు సర్వాధికారి సర్వయుగములలో సజీవుడైన యేసుక్రీస్తు నామములో మీకు అధిక బుద్ధి జ్ఞానము ఆసక్తి కలుగునగాక ఈ దినపు ఏసయ్య జీవపు మాట రోమీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదకొండవ వాక్యభాగము ఆసక్తి విషయములో మాంధ్యులు కాక ప్రభువుని సేవించుడి ఏసయ్య వాక్యము ప్రతి దినము చదువుచు వినుచు ధ్యానించుచు అనుసరించుచు అందులో ఆనందించుచు అన్ని విషయములలో సఫలుడుగా ఉంటూ అనేకులకు మాదిరిగా కనబడచ్చు రాకడ కొరకు నిరీక్షణతో ఎదురు చూచుచున్న ఆత్మీయులారా ఆత్మ సంబంధులారా అపాయకరమైన చెడుదినములలో ప్రతి ఆత్మీయుడు దేవుని ఎడల దేవుని కార్యముల ఎడల మరింత అధికముగా ఆసక్తి గలవారమై ఉండవలెను ఆసక్తి విషయములో మందులుగా సోమరులుగా వెనకబడిపోకుండా అనుదినము అనుక్షణము ఆత్మయందు తీవ్రత కలిగినవారమై ఆసక్తి విషయంలో రోషము పట్టుదల దైవ ఆవేశము కలిగి ఏసయని సేవించడము ఆత్మలో రోషము గలవారమై ఆసక్తి గలవారమై ఆయనను ఆరాధించేదము ఆయనకు సమీపముగా ఉంటూ ఆయన ముఖదర్శనము పొందుకుంటూ ఆయనలో పరవశము చెందుతూ ఆయన వంటి వారమై ఉందము బాధకరమైన సంగతి ఏదనగా అనేకులలో ఆసక్తి అనగారిపోతూ ఉంది ఒకప్పుడు ఉన్న ఆసక్తి ఇప్పుడు సన్నగిల్లిపోతూ ఉంది అపవాది తన కుయుక్తి చేత అనేకులలో ఆత్మీయులలో ఆసక్తిని లేకుండా చేసి నిష్ప్రయోజకులుగా మారుస్తూ అనవసరమైన వాటి ఎందు ఆసక్తిని రేపుచు సొంత కార్యములందు ఆసక్తిని చూపునట్లుగా చేసి తన కొరకు ఉపయోగించుకుంటూ ఉన్నాడు ఆత్మీయులారా ఇప్పుడైనను మేలుకొందము మనోనేత్రములు వెలిగించబడిన వారమై దేవునియందు దేవుని కార్యములు ఎందు ఎప్పటికీ ఆసక్తి కలిగిన వారమై ఉందము అవును మనం ప్రభువునందు పడుచున్న ప్రయాస ఎప్పటికీ వ్యర్థము కాదని తెలుసుకుందము దేవుని వాక్యము చేత దేవుని ఆత్మ చేత రేపబడిన వారమై పశ్చాత్తాప్తులమై ఆసక్తి కలిగి మనసు పొందుదము వ్యర్థమైన వాటి ఎందు ఆసక్తిని విడిచదము దైవభక్తి సత్యాసక్తి కలిగి ఉందము దేవుని విషయముల ఎందు ఆసక్తి గలవారమై ఆయన ఓర్వ లేని దానిని మనము ఓర్వకుండా ఉండేదము మన ఆసక్తి చూచి అనేకులు ప్రేరేపింపబడినట్లుగా ప్రార్థన చెయ్యుటయందు అత్యాసక్తి కలిగి ఉందము వేకోజామున స్తోత్ర ప్రార్థన సాయంకాలము కుటుంబ ప్రార్థన సంఘ ప్రార్థన వ్యక్తిగత ప్రార్థన చెయ్యుటెందు మరింత ఆసక్తి కనబరచేదము ఎచ్చువాటియందు ఆసక్తి చూపి నష్టపోయింది చాలు ఇక మీదట తగ్గువాటియందు ఆసక్తులమై ఉందము వాక్యము చదువుట వినుట ధ్యానించుట అనుసరించుట పరిశోధించుట ఎందు ఆసక్తి చూపెదము కృపావారములలో శ్రేష్టమైన వాటిని గ్రహించి వాటి ఎందు ఆసక్తిని పెంచుకునేదము మంచి క్రియలు చేయట ఎందు ఆసక్తి కలిగి ప్రభువుని మహిమపరిచేదము దేవుని ఇంటి యందు అనగా మందిరమేందు ఆసక్తి కలిగి ఆయన మందిరములో నాటబడిన వారమై మందిరములలో ఆయనను ధ్యానించు ధ్యానించుచు ఆయన ముఖ దర్శనము చేయదము మనం ఇదివరకు చూపిన ఆసక్తిని కడ వరకు కనబరచుచు ఆయన రాకడను అపేక్షించుచు ఎదురు చూచేదము యుగ యుగములు ఏ సయ్యతో నిలిచేదము ప్రార్థన ప్రేమాస్వరూపి పరిశుద్ధుడ పరిశుద్ధ పాదములకు స్తోత్రములు ఉదయకాలం మరొకసారి మీ పాదముల చతుకు చేరి ఉన్నాం నా మా జీవితములలో ప్రభ ఆసక్తిని మరల మీరు కలుగు చేయమని కోరుతున్నాం ఒకప్పుడున్న ఆశ్ ఆసక్తి కోల్పోయినవారు ఆసక్తి లేకుండా జీవిస్తున్న వారి జీవితములలో ఆసక్తి కలుగునట్లుగా ప్రతి హృదయమును మనస్సుని ఆత్మని రేపమని ప్రార్థిస్తున్నాం ఆసక్తి విషయములు ఎవరు మాంద్యులు కాకుండాట్లుగా మిమ్మల్ని సేవించున్నట్లుగా కృపదయించమని కోరుతున్నాం ప్రాణాత్మ శరీరములు ప్రభా ఎల్లప్పుడూ మీ ఎందు మీ కార్యములు ఎందు ఆసక్తి కలిగి మీ రాకడ కొరకు సిద్ధపడినట్లుగా కృపదయించమని ఏసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి ఆమె నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ దేవుని ఎందు ఆసక్తి కలిగి ఉందరుగాక గాడ్ బ్లెస్ యూ